హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం చేసిన బానెట్ టచ్ అప్ సైడ్ చూసి వాళ్ళ ఊరి దగ్గర నుంచి అయితే ఇప్పుడు ఒక బానెట్ అయితే టచ్ అప్ అయితే తీసుకొచ్చారు. ఒకసారి ఆ బానెట్ చూడండి.
ఈ మహేంద్ర ట్రాక్టర్ బానెట్కి అక్కడైతే సొట్ట అయితే పడిపోయింది. ఆ సొట్ట అయితే తీపించుకుని అయితే వచ్చారు. అంతవరకు అయితే టచ్ అప్ అయితే చేస్తాం. మనం చేసిన బానెట్ టచ్ అప్ సైజ్ చూసి అయితే ఇప్పుడైతే ఇది వచ్చే వచ్చింది.
బానెట్కి ఇప్పుడు మనం కంపెనీ టూ కే పేస్ట్ అయితే పెట్టాం. ఈ పేస్ట్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి బాగుంటుంది, ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. అక్కడ దీన్ని మామూలుగా కార్లకు అయితే వాడతారు, ఇప్పుడు మేమైతే వాడుతున్నాం దీన్ని. దీన్ని పెట్టడం వల్ల వర్క్ అనేది బాగుంటుంది. బానెట్కి అయితే కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం చూడండి అంతవరకు.
ఇప్పుడు బానెట్కి అయితే మనం నీట్గా అయితే ప్యాకింగ్ అయితే చేసుకున్నాం. ఈ విధంగా పేపర్తో నీట్గా అయితే ప్యాకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల వర్క్ అనేది బాగుంటుంది. మీరే చూడండి ఎంత నీట్గా ప్యాక్ చేసుకున్నామో.
బానెట్కి అయితే టచ్ అప్ అయితే చేసాం. ఒకసారి చూడండి ఏ విధంగా వచ్చిందో. టచ్ అప్ అయితే సూపర్గా అయితే కలిసిపోయింది. మీరే చూడండి ఏ విధంగా ఉందో. టచ్ అప్ చేసినట్టయితే లేదు. టచ్ అప్ చాలా బాగా అయితే కలిసిపోయింది దీనికి.
బానెట్కి అయితే టచ్ అప్ అయితే సూపర్గా అయితే కలిసిపోయింది. చూడండి ఏ విధంగా ఉందో, అసలు టచ్ అప్ చేసినట్టయితే లేదు, అంత బాగా అయితే వచ్చింది ఇది.
మీరు ఈ విధంగా టచ్ అప్ చేసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫస్ట్ టైం మీరు ఆ వీడియో చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.